హలో అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. ఈరోజు స్పెషల్ ఏంటనుకుంటున్నారా? టొమాటో కరివేపాకు పచ్చడండి. ఇది ఎంత బాగుంటుందంటే మనం టిఫిన్స్లోకి, రైస్లోకి, చపాతీస్లోకి కూడా తినొచ్చు. సో ప్రాసెస్ చూసేద్దాం. కావాల్సినవి కొన్ని టమాటోస్, ఒక ఫైవ్ టమాటోస్ కట్ చేసి పక్కన పెట్టుకుందాము. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొన్ని పల్లీలు, మీకు కారానికి సరిపడా పచ్చిమిర్చి అండ్ కొంచెం జీరా, అదేనండి జీలకర్ర. నెక్స్ట్ కొన్ని వెల్లుల్లి రెబ్బలు. నెక్స్ట్ ఒక పాన్ తీసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని సరిపడా ఆయిల్ వేసుకుని మనం ఇందాక చూసుకున్నాం కదా వెల్లుల్లి రెబ్బరు, అవి దంచుకుని కొన్ని యాడ్ చేసుకుందామండి ఫ్లేవర్ కోసము. నెక్స్ట్ ఒక గుప్పెడు పల్లీలు కూడా యాడ్ చేసుకుని అందులో ఒక స్పూన్ జీరా కూడా యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ ఒక టూ స్పూన్స్ మినప్పప్పు అండి. నెక్స్ట్ మినప గుళ్ళు ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మీ కారానికి సరిపడా పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాము. సో చూస్తున్నారు కదా, మేము ఎప్పుడు సిజర్తోనే కట్ చేస్తుంటామండి. ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదా, మేము చేతితో కట్ చేసి అవి అది వాష్ చేసినా సరే మనకి కారం అనేది పోదన్నమాట హ్యాండ్స్ నుండి. సో అలా కట్ చేసుకుంటే మనకి మన కారం అనేది హ్యాండ్స్కి పట్టకుండా ఉంటుంది. సో ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అనేది మనం యాడ్ చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, అవి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఫ్రై అయిపోయిన తర్వాత అవి ఒక బౌల్లోకి సెపరేట్ చేసి పెట్టుకుందాం. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ అండ్ కొత్తిమీర, నెక్స్ట్ ఒక చిన్న నిమ్మకాయ అంతా చింతపండు, ఇవి త్రీ యాడ్ చేసుకుని అవి కూడా ఫ్రై చేసుకోవాలండి. టొమాటోలోంచి మనకి వాటర్ అనేది సెపరేట్ అవుతుంది, అదంతా ఆవిరి ఆవిరి మీద ఉడికిపోతుందండి. సో చూస్తున్నారు కదా, ఎంత సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అదంతా కూల్ అయిన తర్వాత మనం స్టార్టింగ్ ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదా, అవి వేసిన తర్వాత మిక్సీలో యాడ్ చేసుకుని ఒక టూ త్రీ పల్స్ ఇచ్చుకుంటే కొంచెం మెత్తగా అవుతుందండి. నెక్స్ట్ టొమాటోస్ యాడ్ చేసుకుందాం. సో చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే టొమాటో కొత్తిమీర పచ్చడి అండ్ కరివేపాకు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం వేడి వేడి రైస్లోకి ఈ టొమాటో చట్నీ అనేది యాడ్ చేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే అబ్బా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. మనం చాలామందికి తెలియదు, ఓన్లీ జీరా ఒకటే యాడ్ చేసుకుంటూ ఉంటాము. అందులో మినప్పప్పు ఇంకా లైట్గా ధనియాలు ఇవన్నీ యాడ్ చేసుకుంటే కూడా ఇంకా టేస్ట్ చాలా ఎక్కువ వస్తుందండి. సో ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా, ఈరోజు మా లంచ్ వచ్చేసి కొత్తిమీర అండ్ టొమాటో చట్నీ అండ్ చిక్కుడుకాయ కర్రీ, దాని కాంబినేషన్ మజ్జిగ చారు. సో చూస్తున్నారు కదా, ఈ చిక్కుడుకాయ కర్రీ కూడా కావాలంటే కామెంట్ చేయండి, వీడియో లింక్ సెండ్ చేస్తాను.